మన కుటుంబ సభ్యులందరికీ హాయ్ అండి. ఈరోజు చింతచిగురు పప్పు కూర మంచి రుచిగా రావాలంటే ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ సమ్మర్ సీజన్లో మాత్రమే దొరికే చింత చిగురు తినకుండా ఉండలేము కదా. చింత చిగురు పప్పు వండడానికి ఒక కప్పు పప్పు తీసుకొని ఇలా కొంచెం స్టవ్ మీద లైట్గా వేపుకోవాలి. కడాయిలో మాడకుండా వేపుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల పప్పు టేస్ట్ బాగుంటుంది. ఇలా వేపుకున్నాక ఒక గిన్నెలో పోసుకొని రెండు మూడు సార్లు కడుక్కొని ఒక పదిహేను ఇరవై నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని ఒక కప్పుకు ఒక మూడు నాలుగు కప్పుల వాటర్ పోసి ఎసరు పెట్టుకోవాలి. ఇట్లా ఎసరు మసిలినాక నానబెట్టి పక్కన పెట్టుకున్న పప్పు ఇందులో పోయాలి. మంచిగా అంతా కలుపుకొని ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టి పప్పు ఉడకనివ్వాలి. నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేయాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే పప్పు ఉడికిపోయింది. ఇలా ఒత్తుకొని చూస్తే నలుగుతే ఉడికినట్టు పప్పు. ఇప్పుడు మీడియం సైజు ఒక రెండు టమాటాలు కట్ చేసి వేసుకోవాలి ఇందులో. అంతా మంచిగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు పప్పులో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు చింత చిగురు శుభ్రంగా కడుక్కొని ఒక స్ట్రైనర్లోకి వడగట్టుకొని మళ్ళీ కొన్ని నీళ్ళు పోసి కడిగి వాటర్ అన్నీ పోయినాక పప్పులో వేయాలి చింత చిగురు కూడా. ఈ చింత చిగురు పప్పు అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. చింత చిగురు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల కారము, కారం చూసి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా. ఉప్పు టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. అంతా మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపు పెడదాం.
ఒక కడాయి తీసుకొని ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డ, అల్లం, ఎల్లిపాయ కచ్చాపిచ్చా దంచుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేయాలి. కొద్దిగా ఇంగుమ, కొంచెం పసుపు అన్నీ వేసి పోపు అంతా మంచిగా కలిపి ఉడక ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పు అంతా ఈ పోపులో వేయాలి. అంతా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతే, చింత చిగురు పప్పు కూర రెడీ అయిపోయింది. చాలా టేస్ట్.